నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
badrachalam godavari గట్టు నుండి భద్రాద్రి రామయ్య కోవెల ఇలా కనిపిస్తుంటుంది. కోవెల నుండి చక్కగా బయటికి వచ్చి ఇలా వస్తే ఈ మెట్ల మార్గాన కట్ట ఎక్కితే ఆ కట్టకు పక్కనే godavari ఉగ్రరూపం కూడా మనం చూడొచ్చు. ఇటీవల కురిసిన భారీ వర్షాలతోటి godavari మహోధృతంగా ప్రవహిస్తుంది. ఇదంతా కూడా ఆగస్టు పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో తీసిన వీడియో. godavari గట్టు కానుకొని నీరు ప్రవహిస్తుంది. సాయంత్రం వేళ భద్రాచలంకు వచ్చిన భక్తులు, స్థానికులు కూడా ఈ నది పక్కన కాస్త సేద తీరేందుకు ఇలా రావడం మనం గమనించవచ్చు. ఆలయానికి ఎదురుగా కనిపిస్తున్న ఈ నది కొన్నిసార్లు మహోధృతంగా ప్రవహించి కట్టను దాటి ఆలయం యొక్క అంచులు తగిలిన సందర్భాలున్నాయి. గతంలో ఒకసారి ఈ నది అత్యంత ప్రమాదకరంగా ప్రవహించడంతో దేవాలయానికి క్రింది భాగం ఉండే కట్టడాలు మొత్తం కూడా కోతకు గురి అయినట్లు స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న godavari కూడా చాలా ఉగ్రరూపం దాలుస్తుంది. ఇక్కడ మనం ఏదైతే ఉపాలయాలు కొన్ని ఈ నది ఒడ్డున కట్టారు, అవి కూడా నీటిలో మునిగి ఉన్నాయి. అలానే జలవిహారానికి ఉపయోగించే తెప్పలను కూడా పూర్తిగా ఆపివేశారు. ఈ నది ఉధృతి తగ్గినాకనే ఇక్కడ దీనిపైన విహారం ఉంటుంది. అదేవిధంగా రాజమండ్రికి సంబంధించిన మనం ఏదైతే పాపికొండలకు వెళ్తామో badrachalam టు రాజమండ్రి మార్గంలో ఈ పాపికొండలు వస్తాయి. ఇక్కడ నుండి కూడా బోటు పాపికొండలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ప్రస్తుతం మాత్రం దాన్ని ఆపివేశారు. ఇక్కడ హెచ్చరిక బోర్డు ఏది ఉందో ఆ బోర్డు కూడా మనం చూడవచ్చు. ఇక్కడ లోతు బాగా ఎక్కువ ఉంటుంది, ప్రవాహం ఉధృతంగా ఉంటుంది. ఎవరు కూడా నదిలోకి దిగవద్దు అంటూ హెచ్చరిక బోర్డులు పెట్టారు. అధికారులు నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ godavari యొక్క ఉగ్రరూపం మనం చూడొచ్చు. నదికి ఏదైతే ఈ కట్ట ఉందో ఈ కట్టకు పక్కగా మెట్లు దిగి కిందకి వెళ్తే గుడికి సంబంధించిన ప్రాకారాలు వచ్చేస్తాయి.
Thank you for watching Agni twenty four talks.